SANJEEVA REDDY గారు నాకు 30 ఇయర్స్ నుంచి పరిచయం. మిర్యాల ఎప్పుడైతే వచ్చిందో అక్కడి నుంచి నాకు పరిచయం. నేను రిటైర్డ్ అయ్యి కూడా ఇప్పుడు 7 ఇయర్స్ అయింది. స్టిల్ నేను రెగ్యులర్ టచ్లో ఉంటాం, రోజు మాట్లాడుకుంటాం, రోజు కలుస్తుంటాం కూడా. వచ్చినప్పుడల్లా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లెక్కనే మూవ్ అవుతుంటాం. ఇంతకుముందు వాళ్ళు విలేజ్ వాళ్ళు చెప్పినట్టుగా పట్టుదల మాత్రం చాలా ఉంటుంది. ఈవెన్ ఆఫీస్ వర్క్లలో కూడా ఏదైనా ఉంటే ఆర్గ్యుమెంట్ ప్రతిసారి ఏదో ఒకటి ఆర్గ్యుమెంట్ చేస్తూనే ఉంటాడు, ఆయనదే కరెక్ట్ అన్నట్టుగా. నేను ట్రై టు ప్రూవ్ అవ్వదు నాకు కరెక్ట్ అన్నట్టుగా. అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చినాక దానికి వెనక పోడు, దాని ఏదైనా సక్సెస్ చేసుకోవాలన్నట్టు ఉంటుంది. నేను 30 ఇయర్స్ నుంచి చాలా క్లోజ్ మూవ్ అవుతున్నాను కాబట్టి వాళ్ళ విలేజ్ లో కూడా ఆయన డెవలప్మెంట్ కి ఎంత టైం ఇస్తాడు, ఎలా దాన్ని మేనేజ్ చేస్తాడు అనేది కూడా నాకు తెలుసు. అలాగే లయన్స్ క్లబ్ లో నేను లయన్స్ క్లబ్ మెంబర్ని, లయన్స్ క్లబ్ రామన్నపేటలో ఓపెన్ అయినాక ఆయన కూడా దాంట్లో పార్టిసిపేట్ అయ్యి దాన్ని ప్రెసిడెంట్ గా కూడా పనిచేసిండు. ఎప్పుడు ఏదో ఒకటి కొత్తగా ఆలోచన చేస్తుంటాడు, ఏదైనా చేయాలి అన్నట్టుగా. ఈవెన్ ఇప్పుడు రిటైర్డ్ అయినా కూడా ఊరుకోడు ఆయన, ఏదైనా ఇండస్ట్రీ పెట్టాలో సంథింగ్ ఏదైనా చేయాలని ఆ ఎంబీఏ చేసిండు. కంపల్సరీ ఆయన చాలా పెద్ద ప్లాన్స్ తోటే ఉంటాడు. సక్సెస్ కావాలని కోరుతున్నా. అలాగే సారు వారు ఆరోగ్యంగా ఉండాలని, ఆ భగవంతుడు వారికి ఎప్పుడు ఆశీర్వాదం చేయాలని కోరుతూ.